శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో మంగళవారం పిఆర్ సిరికల్చర్ అధికారంతో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మాట్లాడుతూ అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులు పూర్తి చేయడానికి సహకరించాలని తెలిపారు. ప్రజల పట్ల నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని సందర్భంగా తెలిపారు.
దీన్ని మనం వాళ్ళకి తీసుకెళ్ళాలి. వీళ్ళు ఎట్లుంటారంటే అవగాహన లేక ఒకటి, రెండు మా తాత వేరుశనగే, నేను వేరుశనగే, నా కొడుకులు వేరుశనగే అని ఒక దీంట్లో ఉంటారు. అవగాహన చైతన్యం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అవగాహన చేసి ఒక 5,000 ఎకరాలు మనం చేయగలిగితే ఈ పాత బకాయిలు కావచ్చు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు కొత్త ప్రోత్సాహకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి, మన మంత్రి దృష్టికి తీసుకెళ్ళి తెచ్చే బాధ్యత మాది. దాన్ని ప్రజల్లో ఇంప్లిమెంట్ చేస్తూ, చైతన్యం చేస్తూ ఎక్కువ రైతులు ఈ దిశగా అడుగులు చేసే బాధ్యత మాత్రం మీది. రెండు, తర్వాత నేను చెప్పే పాయింట్ మీకు ఎవ్వరికి, మీరు ఎవరికైనా వేసుకోండి ఓటు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు అని చెప్పి కొద్దిసేపు మాట్లాడి వాళ్ళతో ఓటు వేయించుకోండి. గురుస్వామి ఉన్నావా? గురుమూర్తి మీ ఊరు అనేది
కాదు, ఇక్కడ మదనకొండపల్లి ఉన్నారా?
మదనకొండపల్లి దానికి ప్రపోజల్ పంపించండి. నేను రేపు వేసుకుని 13, 11వ తారీఖు జంగల్పాడు మీటింగ్ ఉంది మండల, అప్పుడు ప్రపోజల్ పెట్టండి.
ఎస్టిమేట్లు రెడీ చేసి చేస్తే శాంక్షన్ చేసి.